వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వాళ్ళు ఎవడైనా సరే అందరూ మానవ బాంబులుగా మారిపోతాం.
అదిగో పెను నిశ్శబ్దం పగిలి ముక్కలవుతున్న భీకర దృశ్యం.
ఎందుకంటే నా దేశాన్ని ఎవడైనా ముట్టుకుంటే మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
దీక్షా పర్వం అహో ఆరంభం. అదిగో పెను నిశ్శబ్దం పగిలి ముక్కలవుతున్న భీకర దృశ్యం. అలలెగసిన తడి అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం. ఆగ్రత్రాణ పరాయణ దీక్షా పర్వం అహో ఆరంభం.
ఈరోజు మచిలీపట్నం బస్ స్టాండ్ సెంటర్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఆపరేషన్ సింధూర్ యొక్క ప్రోగ్రామ్ని అద్భుతంగా అందరూ ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా అందరూ వచ్చి ఇవాళ చాలా జయప్రదం చేశారు. ఎందుకంటే ప్రతి భారతీయుల్లో ఇది మన సొంతది, ఈ యుద్ధం అనేది మన సైనికులకి మన మద్దతు తెలపాలి అని పవన్ కళ్యాణ్ గారు మొన్న అందరికంటే ముందొచ్చి ఆయన పూజలు జరిపించడమే కానీ మద్దతు తెలపడంలో కానీ చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు చేసినటువంటి కృషి ఎంత అంత కాదు. ఎందుకంటే భారతదేశంలోనే ప్రపంచం అన్ని దేశాల్లో కంటే కూడా కులాలకి మతాలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా అన్నదమ్ముల్లా బతికే దేశం భారతదేశం. ఒకే కులం ఉండి ఒకే మతం ఉన్న దేశాలు కొట్టుకున్నాయి. కొన్ని వందల కులాలు ఉండి వందల భాషలు ఉన్న దేశం కలిసి ఉంటున్నాం. ఇది భారతదేశంలో భారత మాతకి జై. ఇదే తెలుసుకోవాలి. భారత మాత అంటే ఏంటంటే అందరూ నా బిడ్డలే అనుకునే భావనలు కలిగినటువంటి ప్రజలు. ఎవరిని కూడా విమర్శించక ఇష్టపడం. అలా అని మా జోలికి వస్తే ఎవరినైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వాళ్ళు ఎవడైనా సరే అందరూ మానవ బాంబులుగా మారిపోతాం. నేనే కట్టుకున్నా మానవ బాంబు, ఎవడి మీదగా వెళ్ళిపోతా. విమానం నిండా మానవ బాంబులు పెట్టుకుని నేను బయలుదేరి అక్కడ దూకేస్తా. ఎందుకంటే నా దేశాన్ని ఎవడైనా ముట్టుకుంటే మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మనందరం ఒకే మాట, భారతీయులందరూ ఒకే మాట, ఈ మాట మీద నిలబడాలని మనందరం కోరుకుంటూ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కూటమి నాయకత్వం.